అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. సో మా మేము వేసే ఈ సీడ్స్ ఏదైతే విత్తనాలు ఉన్నాయో అవి మంచి రిజల్ట్ ఇస్తాయి. అంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా అంత గొప్ప రిజల్ట్ ఇస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము. అలాగే మన చొల్లంకి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వారి అభిప్రాయాన్ని, వారి గౌరవమైన సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
Thank you Lokesh గారు. యా, దిల్సుఖ్ నగర్ ఏరియా శెట్టిబలిజ సంఘ పెద్దలకి, చిన్నలకి, నా నాతోటి సోదర సహోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. యా, నా లోకేష్ గారు చెప్పినట్టుగానే నా పేరు చొల్లంకి శ్రీనివాస్ అండి. యాక్చువల్గా మా ప్రాపర్ వచ్చేసి ఈస్ట్ గోదావరి ద్రాక్షారామం దగ్గర నెలపర్తిపాడు అనే ఒక విలేజ్. బట్ ఎప్పుడో మా పేరెంట్స్ నైన్టీన్ సిక్స్టీ టూలోనే నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ మైగ్రేట్ అయ్యారు. సో నేను బార్న్ బాటప్ అంతా కూడా మిర్యాలగూడ. నా నా ఏజ్ వచ్చేసి యాక్చువల్గా నలభై ఐదు సంవత్సరాలు. ఎప్పుడో సిక్స్టీ టూలోనే మా ఫోర్ ఫాదర్ వచ్చేసారు. దాని తర్వాత కోవిడ్ కంటే ముందు నల్గొండ నుంచి మళ్ళీ నేను మా పిల్లలు బీటెక్ చదివేటప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి ఎంటెక్ కంప్లీట్ అయిపోయి సెంట్రల్ యూనివర్సిటీ గుజరాత్లో ఎంటెక్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు గచ్చిబౌలిలో సేల్స్ ఫోర్స్ అనే కంపెనీలో జాబ్ చేస్తుంది. చిన్న అమ్మాయి వచ్చేసి ఐఐటి గాంధీనగర్, గుజరాత్ గాంధీనగర్లో చదువుతుందండి. అయితే సమ్మర్లో నేను యాక్చువల్గా వెజిటేబుల్కి వెళ్ళేసి రిటర్న్ వస్తుంటే ఆ బ్యానర్ చూసి లోకేష్ గారికి ఫోన్ చేశాను. ఓ ఇక్కడ మనకు సంఘం ఉందండి, సంతోషం, ఏదైనా ఉంటే నేను కూడా నా వంతు సహాయ సహకారాలు ఇస్తాను, మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అన్నాను. లోకేష్ గారు ఏం అడగలేదు కానీ సరే ఇట్లా మీటింగ్ అవుతుంది మీరు రండి సార్ అంటే నాకు తోచిన సాయం నేను చేశాను. సో మా మన బంధువులందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ఏదున్నా సరే మనం ఎంత స్థాయిలో ఉన్నా సరే మనకు చేతనైన సాయం అంటే డబ్బు రూపంలోనే కాదు, ఏదో ఒక మాట రూపంలో అయినా సరే మనం మనోళ్ళు అనే వారికి ఎవరున్నా సరే హాస్పిటల్ కానీ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ఇంకా ఏ కార్యక్రమాలు అయినా సరే మీరు ఇన్వాల్వ్ అయ్యి ముందుంటే బాగుంటుంది. సో నేను చాలా వరకు అబ్జర్వ్ చేశాను ఏంటంటే రెడ్డీస్, చౌదరీసు, ఇంకా వేరే కాపులలో వాళ్ళు ఎంత స్థాయికి వెళ్ళినా సరే వాళ్ళ తర్వాత కింద డౌన్ డౌన్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఏదో రకంగా హెల్ప్ చేస్తుంటారు ఆ కమ్యూనిటీస్లో. సో మన కమ్యూనిటీస్లో అది కొంచెం కొరవడింది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. సో ఏ స్థాయిలో ఉన్నా సరే కింద వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందిద్దాం. ముఖ్యంగా పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఎంచుకున్న మార్గంలో కొంచెం కష్టపడండి తల్లులు, తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. నా పిల్లలే నా దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
సెల్ ఫోన్స్ పక్కకు పెట్టండి దయచేసి. స్మార్ట్ ఫోన్స్కి ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది స్టూడెంట్స్ లైఫ్. మీరు ఏదున్నా సరే అవసరానికి మించి దాన్ని వాడొద్దు. మీరు ఎంచుకున్న మార్గం కష్టపడి ముందు ముందు మంచి విజయాలు పొంది లోకేష్ గారు అన్నట్టు ఐఏఎస్, ఐపీఎస్లు మన కమ్యూనిటీలో డాక్టర్స్గా ముందుకు వస్తారని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
అలాగే మా జనరల్ సెక్రటరీ గారిని శ్రీనివాస్ గారిని సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ జలప్రసాద కేంద్రంలో ఉన్న నెంబర్ చూసి మరొక చీఫ్ గెస్ట్ మనకి అందుబాటులో ఉన్నారు. ఆయన గుత్తుల సత్యనారాయణ గారు. ఆయన చౌటుప్పల్లో స్థిరపడిపోయారు. అక్కడ ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఒక అక్కడ సొంతంగా ఇల్లు కడిగి అంతా ఉన్నారు. ఒక జలప్రసాద కేంద్రంలో చూసి ఆయన నాకు ఆర్థిక చేయడం, ఆ రోజు ఈరోజు మన సంఘం కోసం రావడం చాలా అదృష్టంగా ఉంది. ఆయన కూడా సతీ సమేతంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా గుత్తుల సత్యనారాయణ గారు కోరుతున్నాం. వదిన గారు రావాలి. ఏది అమ్మా రండి, రండి అమ్మా, రండి రండి. ఇది మన కుటుంబం అమ్మా, మీరంతా మాకు గెస్టులు, చుట్టాలు. మీ అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా గుత్తుల సత్యనారాయణ గారు.
శెట్టి శెట్టిబలిజ సోదరులు సోదరీమణులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ వనభోజన కార్యక్రమాలను ఈ ప్రతి సంవత్సరము మంచిగా అందరూ జరుపుకొని అందరూ అందరూ అటెండ్ అయ్యి దీన్ని సక్సెస్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. నేను చౌటుప్పల్ వాస్తవ్యుడు. నేను చౌటుప్పల్లో సెటిల్ అయినాం. మేము మేము అక్కడ వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా మేము అక్కడే ఉండి అక్కడ మేము సెటిల్ అయినాము. అందరూ తమ తమ పిల్లలని భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని వాళ్ళని మంచిగా చదివిపించి, వాళ్ళని మంచి మార్గంలో నడిపించి దేశ అభివృద్ధి కోసం వాళ్ళని తయారు చేయాలి. అలాగే చెడు మార్గ మార్గం కూడా పిల్లల్ని వెళ్ళ వెళ్ళనివ్వరాదు. మంచి మార్గం చూపించి వాళ్ళకి మంచి మార్గం ద్వారా పిల్లల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే తద్వారా మన సంఘానికి, మన జాతికి, దేశానికి ఉపయోగ ఉపయోగపడేటువంటి పిల్లల్ని తయారు చేయాలి. ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు అందరికీ నా నమస్కారం.
సెక్రటరీ గారిని సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను కల్పన గారి చేతుల మీద. అలాగే మనకి పెద్దన్న లాంటి సంఘం వనస్థలీపురం వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా అక్కడ మన సంఘీయులకు అక్కడ సేవలు అందిస్తున్నారు. ఒక పెద్ద సంఘము వైఎఫ్ఐ కూడా అక్కడ ఒక పెద్దన్న పాత్ర పోస్తుంది. ఆ సంఘం నుంచి విచ్చేసిన నరసింహమూర్తి గారు మరియు రామకృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు ఇళ్ళ రామకృష్ణ. నేను దిల్సుఖ్ నగర్ టీవీ టవర్ దగ్గర కూడా చాలా థర్టీ ఇయర్స్ ఇక్కడే ఉండి వనస్థలీపురం ఎయిటీ ఫోర్లో వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి మీ మన సంఘీయులు అందరూ వనభోజనాలు కార్యక్రమం జరుపుకుంటారు. దాంట్లో నేను ఒక సెక్రటరీగా కూడా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ దిల్ లో ఉంటున్నాను. నేను చెప్పబోయే చిన్న మనవి ఏంటంటే, మాది వనస్థలీపురం ఏరియా. ఈ వచ్చే వారం పదహారో తారీఖున మా భోజన కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి ఈ దిల్సుఖ్ నగర్ ఏరియా సర్టిఫికేట్ సంఘీయులు అందరూ హాజరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నన్ను ఈ టైం ఇచ్చిన లోకేష్ గారికి ఇందాక ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇచ్చారు, అది పూర్తి క్లారిటీ నేను ఇస్తాను. ఎస్బీఐ వాళ్ళు ఒక స్కాలర్షిప్, మెరిట్ స్కాలర్షిప్ కింద అనౌన్స్ చేశారు. అది టెన్త్ క్లాస్ నుంచి మన ఇంజనీరింగ్ ప్లస్ ఏదైనా సరే మెడిసిన్స్ వరకు స్కాలర్షిప్ పదిహేనవ తారీఖు వరకు అప్లై చేసుకోవాలి. అది లోయర్ ఇన్కమ్ క్లాస్ని బట్టి క్లారిటీ ఉంది. అది నేను మీ లోకేష్ గారికి డీటెయిల్స్ ఇస్తాను. మన సంగీతం కానీ వేరే ఏ క్యాస్ట్ అన్నది లేదు, ఆల్ ఓవర్ ఇండియాలో అందరూ అప్లై చేసుకోవచ్చు. అది యూటిలైజ్ చేసుకోవాలని, పిల్లలకి ఆ స్కాలర్షిప్ వలన మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మన కమ్యూనిటీలో కూడా మంచి మంచి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని, ఒకటి మన బీసీ కోల్పోయాం ఇక్కడ మన తెలంగాణలో, దాని గురించి కూడా మన కమ్యూనిటీ వైఎఫ్సి వారు చాలా కృషి చేస్తున్నారు. అది High court high court judgement ఇచ్చినా కూడా దాన్ని పక్కకు పెట్టింది ఇక్కడ ఉన్న ప్రభుత్వం. మన తెలుగుదేశం తరఫున లోకేష్ గారు మన ఆంధ్రా నుంచి కూడా కొద్ది ఆ, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలు తీసుకొచ్చి సుప్రీంకోర్టులో కేసు కాకుండా మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మన రేవంత్ రెడ్డి గారి సమక్షంలో దాన్ని క్లియర్ చేసుకుంటే మన పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని మనవి చేస్తూ ఈ దీని గురించి క్లా- క్లియర్గా మన వైఎఫ్సి తరఫున లోకేష్ గారు కూడా ఒక ఆఫీస్ బేరర్ కాబట్టి ఆయన సందేశం ఇవ్వాలని కోరుతూ నాకు ఈ సమ- సమయం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు.
మనం తెలంగాణలో ఇరవై ఆరు కులాలు మనతో పాటుగా అంటే ట్వంటీ సిక్స్ వన్ అని రిమూవ్ చేయడం జరిగింది. కేసీఆర్ నిజంగా మనకి చాలా పెద్ద ద్రోహం చేశారు. ఆయన ఎటువంటి సర్వే లేకుండా, ఎటువంటి చట్టబద్ధత లేకుండా ఆయన కులాలను తొలగించడము అది చాలా దుర్మార్గమైన చర్య. ఆయన కేవలం